శ్రీమాత్రే నమః. వ్యాసగరుడ 69. ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. సపిండీకరణ శ్రాద్ధంలో ప్రేతపిండాన్ని కలిపే పద్ధతి, పితర ప్రసన్నత, ఫలితం, పంచక మరణం, శాంతి విధానం, ప్రేత శ్రాద్ధంలో త్యజింపవలసిన 18 పదార్థాలు, 3 షోడశులు, శవయాత్ర. గరుడ తల్లిపోయి ఆమె పై తరాల వారు ఇద్దరూ బ్రతికి ఉంటే, అలాగే తండ్రి పోయి తాత ముత్తాతలిద్దరూ ఉంటే సపిండం ఎలా పెట్టాలి అని అడిగావు కదా, విను. ఇట్టి సందర్భాలలో పుత్రుడు తన తల్లికి పెట్టే పిండాన్ని ఉమా, లక్ష్మి, సరస్వతీ దేవులతో కలిపి పెట్టాలి. ఈ సంసారంలో ముగ్గురు పురుషులు పిండభోగులైతే ముగ్గురు త్యాజకులు, ముగ్గురు పిండాలను లేపకులు. 10వ వాడు పంక్తి సన్నిధుడు, యజమాని, యజ్ఞం చేసేవాడు లేదా శ్రాద్ధకర్మ చేయువాడు తనకు ముందరి 10 మంది పురుషులను, తన తరువాతి 10 తరాల పురుషులను ఉద్ధరించగలడు. మొదట చెప్పబడిన ముగ్గురు పురుషులు అనగా తండ్రి, తాత, ముత్తాత సపిండీకరణం చేయగానే సపిండులుగా భావించబడతారు. ముత్తాత తండ్రిని వృద్ధ పితామహ అంటారు. ఆయన ఆయన తండ్రి తాతలు త్యాజక రూపంలో స్వీకరించబడతారు. ఆపై ముగ్గురిని లేపకులంటారు. ఆపై పంక్తి సన్నిధుడంటారు. ఈ పితరులు ప్రసన్నులైతే ఏమివ్వగలరో చెప్తాను విను. పుత్రుని శ్రాద్ధకర్మ ద్వారా ఆనందించిన తండ్రి వానికి సత్సంతానమును ప్రసాదిస్తాడు. వంశపరంపర అవిచ్ఛిన్నంగా కొనసాగుతుంది. దానిని పితామహుడు చూసుకోగలడు. శ్రాద్ధకర్త యొక్క ప్రపితామహుడు స్వర్ణదాత కాగలడు. వృద్ధ ప్రపితామహుడు అన్నవృద్ధిని అందించగలడు. ధనిష్ట నుండి రేవతి దాకా గల నక్షత్రాలకు అశుభ నక్షత్రాలుగా కొన్ని సందర్భాలలో పరిగణ ఉంది. రేవతి దాటేదాకా దహనం చేయకూడదంటారు. కానీ మృత శరీరాన్ని అన్నాళ్ళు సంరక్షించటం సామాన్యుల వల్ల అయ్యే పని కాదు. కాబట్టి ఈ నక్షత్ర కాలాలలో మృతి చెందిన వారిని ఉద్దేశించి కొంత శాంతి కార్యాన్ని చేసి అప్పుడు శవానికి దహనాది అంత్యక్రియలు నిర్వహించాలి.
ధనిష్టా పంచకాలలో మృతి చెందిన వారికి సద్గతి కలగాలన్నా, కర్మ చేసిన వారికి అరిష్టం తొలగాలన్నా విప్రులకు మృత వ్యక్తిని ఉద్దేశించి నువ్వులు, గోవు, బంగారం, నెయ్యిలను యథాశక్తి దానం చేయాలి. దీనివల్ల అన్ని ఉపద్రవాలు తొలగిపోతాయి. అశౌచం సమాప్తం కాగానే మృతప్రాణికి సద్గతి లభిస్తుంది. పాత్ర, పాదుక, ఛత్రం, స్వర్ణముద్ర, వస్త్ర, దక్షిణను బ్రాహ్మణులకు ఈ సందర్భంలో దానం చేస్తే పైన తండ్రి, క్రింద కొడుకులు కూడా అన్ని విధాలా ఉద్ధరింపబడతారు. ఈ విధంగా ధనిష్టా పంచకాలకు శాంతి ప్రాయశ్చిత్తాలను చేయకపోతే నష్టం జరుగుతుంది. ప్రేత శ్రాద్ధంలో ఈ క్రింది 18 ఉండకూడదు. అవి ఆశీర్వాదము, ద్విగుణకుశ, అగ్నోకరణ, ఓంకారము, ఒకటి కన్నా ఎక్కువ పిండాలు, ఉచ్చిష్ట శ్రాద్ధము, వైశ్యదేవార్చన, వికిరదానము, స్వధా ఉచ్చారణ, పితృషట్టోచ్చారణ అను శబ్దప్రయోగము, ఆవాహన, ఉల్ముఖము, అసీమాంతంగమనం, విసర్జన, ప్రదక్షిణ, తిలహోమం, పూర్ణాహుతి, బలివైశ్వదేవం. ఇక షోడశులు. ప్రథమ షోడశిని మలిన షోడశిని అంటారు. దీనిని మృతస్థానం ద్వారా సగంధారి, చితి, శవం చేతిలో ఆరవ శ్రాద్ధం అస్థి సరిచయ కాలంలో జరగాలి. తర్వాత 10 రోజుల పాటు ఒక్కొక్కటి పిండంతో చేసేవి కూడా మలిన శ్రాద్ధాలే అవుతాయి. ద్వితీయ షోడశి మధ్య షోడశి అనబడుతుంది. ఇందులో మొదట పద్ధతిగా 11 శ్రాద్ధాలను పెట్టాలి. తరువాత బ్రహ్మ, విష్ణు, శివ, యమ తత్పురుషుల పేరిట 5 శ్రాద్ధాలను పెట్టాలి. వీటి తర్వాత నెలకొకటి చొప్పున 12. అవి కాక 11వ మాసంలో ఊనాబ్దిక, త్రిపాక్షిక, ఊనమాసిక, ఊనషాన్మిక శ్రాద్ధాలను పెట్టాలి. శవశోధన కోసం ఆద్య శ్రాద్ధాన్ని, అన్య త్రిషోడ శ్రాద్ధ కర్మలను చేసి వీటన్నిటినీ పితృపంక్తి విశుద్ధి కోసం చేసే 50వ శ్రాద్ధంతో కలపాలి.
అప్పుడే మృతులు పితృపంక్తిలో కలిసే యోగ్యతను పొందుతారు. ఇదే పంక్తి సన్నిధి. శవయాత్ర ప్రారంభానికి ముందే తయారు చేయించిన పాడెకు శవం కాళ్ళు చేతులను కట్టి వెయ్యాలి. దానికి ముందే రెండు కాళ్ల బ్రొటన వేళ్లను కట్టి ఉంచాలి. ఇలా చేయకపోతే వాటిని పిశాచాలు పట్టుకుంటాయి. శవాన్ని ఎప్పుడూ ఒంటరిగా ఉంచరాదు. అలా ఉంచితే దుష్టయోని ప్రమాదం ఉంటుంది. గ్రామ మధ్యంలో శవం ఉన్నప్పుడు భోజనం చేయరాదు. అలా చేస్తే అన్నజలాలకు బదులు మాంసరక్తాలను తిన్నట్లు పాపం వస్తుంది. అలాగే శవయాత్ర గ్రామ మధ్యంలోకి వచ్చి ఉన్నప్పుడు తాంబూల సేవనము, దంతావధానము, భోజనము, స్త్రీ సవహాసము, పిండదానము చేయరాదు. అలాగే ఆ సమయంలో స్నానం, దానం, జపం, హోమం, తర్పణం, దేవపూజనం చేసిన వ్యర్థాలైపోతాయి. సశేషం.